అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పోరంకి కామినేని హాస్పిటల్ వంద అడుగుల రోడ్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మూడు వందల డెబ్బై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం డెబ్బై లక్షల అరవై ఒకటి వేల బేసిక్ కార్పీ ప్రైస్కి అనమాట. చాలా మంచి ఆఫర్ సేలు, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే మూడు వందల డెబ్బై మూడు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కామినేని హాస్పిటల్ వంద అడుగుల రోడ్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మూడు వందల డెబ్బై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి యాభై నాలుగు, లోతు అరవై అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజాల్లో చూసుకుంటే తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేలు నడుస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలకైతే సేల్కి వచ్చింది. మూడు వందల డెబ్బై మూడు గజాల ల్యాండ్ వచ్చేసి డెబ్బై లక్షల అరవై ఒకటి వేల బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. ఇది డెబ్బై రెండు లక్షలు కావచ్చు, డెబ్బై ఐదు లక్షలు కావచ్చు, ఎనభై లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. కోటి రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి, కానీ రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.